నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome to flavors by Madhuri. ఈరోజు మనం క్యారెట్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోబోతున్నామో చూద్దాము. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడాను క్యారెట్ జ్యూస్ని మీ డైట్లో యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి కంటికి, స్కిన్కి అన్నిటికీ చాలా మంచిది. అందుకోసం 2 క్యారెట్లు తీసుకొని వాటిని పీల్ చేసేసుకుందాము. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రెగ్నెంట్ లేడీస్ వరకు అందరూ కూడాను తీసుకోవచ్చు. బ్లడ్ తక్కువగా ఉందనుకున్న వాళ్ళు కూడా రోజుకి ఒక గ్లాస్ తాగితే బ్లడ్ అయితే చాలా బాగా పడుతుంది. అలాగే స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. ఈ క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది, అందుకని మనకి కళ్ళకి చాలా మంచిది. పిల్లలకు కూడా ఇవ్వచ్చు ఈ జ్యూస్ని. ఇదిగోండి, ఇలాగా కట్ చేసేసుకొని క్యారెట్ని అంతాను ఇవన్నీ కూడా ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకుందాము. ఇదిగోండి, ఇలాగా అన్నీ కూడాను కుక్కర్ గిన్నెలోకి పెట్టుకుందాము. అందులోకి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ రానిద్దాము. ఇదిగోండి, ఇప్పుడు మనకి కుక్కర్ విజిల్ పోయింది కదా. ఇప్పుడు అవి తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇదిగోండి, ఇలాగా అన్నిటిని కూడాను క్యారెట్ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. కాచి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాల్ని యాడ్ చేసుకున్నాము. ఇలాగా చల్లటి పాలు పోసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకొని ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి.
ఇప్పుడు సర్వ్ చేసుకోండి. చాలా హెల్తీ క్యారెట్ జ్యూస్ రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం బాదం కాజు వేసుకొని గార్నిష్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు సింపుల్గా హెల్తీగా carrot juice ready. Thank you for watching.